బంగ్లాదేశ్ అట్టుడుకుతున్నటువంటి వేళ, హిందువులు అంపశయ్య మీద విలవిల్లాడుతున్నటువంటి సమయంలో, భారత్ దౌత్యపరమైనటువంటి అనిశ్చితిని ఎదుర్కొంటున్నప్పుడు మన ప్రధాన ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ రహస్య విదేశీ పర్యటనలు చేస్తా ఉన్నాడు. బంగ్లాదేశ్ సంక్షోభంలో మహమ్మద్ యూనుస్ను గద్దెనెక్కించడంలో కీలక పాత్ర పోషించిన ఓపెన్ సొసైటీ ఫౌండేషన్, దాని నిర్వాహకుడు మీ అందరికీ తెలిసినోడు జార్జ్ సొరోస్ బృందంతో చెట్టాపట్టాలేసుకొని తిరుగుతూ ఉన్నాడు మన రాహుల్ గాంధీ. తాజాగా తన వ్యక్తిగత సిబ్బందికి సైతం తెలియకుండా జర్మన్ రాజధాని బెర్లిన్లో పర్యటించిండు. ఈ పర్యటనలో ఓపెన్ సొసైటీ ఫౌండేషన్కు సంబంధించిన కీలక టీం సభ్యులతో తను కలిసినట్టు తెలుస్తా ఉన్నది. రాహుల్ గాంధీ తన జర్మనీ పర్యటనలో బెర్లిన్లోని హెర్టీ స్కూల్ ప్రెసిడెంట్ కార్నెలియా వాల్తో భేటీ అయినట్టు తెలుస్తా ఉన్నది. జార్జ్ సొరోస్ ఆధ్వర్యంలో నడిచే ఓపెన్ సొసైటీ ఫౌండేషన్ నిర్వహిస్తున్న సెంట్రల్ యూరోపియన్ యూనివర్సిటీకి కార్నియా వాల్ ట్రస్టీగా వ్యవహరిస్తున్నారు. సెంట్రల్ యూరోపియన్ యూనివర్సిటీకి సొరోస్ గౌరవ అధ్యక్షుడిగా ఉంటే, సొరోస్ తనయుడు అలెగ్జాండర్ సొరోస్ బోర్డు మెంబర్గా ఉన్నారు. యూనివర్సిటీ బోర్డు సభ్యుల్లో చాలామంది ప్రత్యక్షంగా ఓపెన్ సొసైటీ ఫౌండేషన్తో నేరుగా సంబంధాల్లో ఉన్నారు.